ఈ రాత్రి ఉల్లిగడ్డ వికవేనా?
నీకు పొద్దాకనే రాత్రి ఏమన్నా ఇంకా. కానీ దాసి ఒక ముచ్చట, మీరు తొట్ట కట్టిలా?
ఓ కిక్కురాల కట్టేటట్టే.
తొట్ట చుట్టూ ఏం పూలు పెట్టారు?
ఇవే పిచ్చి పూలు పెట్టాము.
మీరే పిచ్చి రంజలైతే మంచి పూలు పెడతారు, పిచ్చి పూలు పెట్టబోతే ఏ లంజ కూడా రోజు చూస్తలే.
నీ వారెక్కడికైందారా?
కానీ దాసి మీరు ముందు కన్న వాళ్ళు, పెంచిన వాళ్ళు, అనుభవాలు తెలిసిన వాళ్ళు, నాకంటే చాలా సీనియర్ మీరు.
జాజి పూలు అంటున్నా.
ఎంతైనా ఒక పాట అవును.
పాడన్నా? నేను పాట పాడితే ఇంటికాడ మనోళ్ళు లేచి రావాలి.
ఎవరు
ఇంటికాడ మనోళ్ళు లేచి రావాలి.
నీ పుణ్యం నీ బా చూడు బయటికి ఎత్తారు చూడు. ఇంటికాడ వాళ్ళు ఇక్కడ రాకుండా కానీ ఇక్కడ నొలు పోకుండా వాడు సరిపోతుంది అంతే.
అంతేనా?
ఈడున్నోళ్ళు పోకుంటే అయిపోయా.
సొపానికిరా సొలానికిరా, సొపానికిరా సొలానికిరా, ఎర్రానికిరా కరవానికిరా, చలానికిరా నలానికిరా, కొడికాలికిరే కలుకుండికిరే, కొడికాలికిరే కలుకుండికిరే, అక్కిరి ఇక్కిరే గరమ గుడికిరే గుడి. అబ్బా హై అబ్బా అబ్బా హై.
వాడు గాయకిరేనా?
ఏ గిడపర ఎక్కడి అయ్యి అంటారు.
నువ్వు వాడతావా?
అత్త మీద టైప్.
నువ్వు వాడతావా?
ఓ ఇక మా దుబ్బలే గెగ్గెలు బొత్తలు వాళ్ళు ఉంటాయి, నువ్వే పాడుకోవా.
ఆనాడు చూసిన మా కన్న తల్లి హంసాగనదేవి అనుకున్నది. అరే అరే ఇవాళ చూసిన దాసివాళ్ళ పాటలు గిట్టం ఉంటాయి.
ఏ
ఇప్పటికప్పుడు చూసిన గాడిదకి ఏమెరక గంధపు చెక్కల వాసన, గరక గడ్డి మేసి మురుసుగాక. ఇప్పటికప్పుడు చూసిన నాగసనం పాట నాగులకేరక, చెత్తల వంటకి చెడుగులకే మెరక, మచ్చలోతు అలనాడు మడుగులా తిరిగే చేపలకి ఎరక. కానీ ఇప్పటికప్పుడు చూసినవా కడకడ తిరిగి కప్పలకే మెరక. నా కొడుకుల పేరు మీద నేను రాలి పాటలు పాడుతారా? రమణ ప్రబల సిరి తేలా వాస జోలాలి జోజో, ఎడవాకు కన్న కొడక జోలాలి జోజో. రమణ ప్రబల సిరి తేలా వాస జోలాలి జోజో, ఎడవాకు కన్న కొడక జోలాలి జోజో.
మోటార్ మునిగిందా?
మంచిగా నీటి అరే కానుగా ముద్దు జోలాలి జోజో, కండల్లో ముద్దులేమో జోలాలి జోజో. అరే కన్నవారి సంగాన జోలాలి జోజో, నా కొడుకు ముద్దునమ్మ జోలాలి జోజో. అరే ఉడుగు ఎట్టుకేమో జోలాలి జోజో, ఉయ్యాల కట్టినారు జోలాలి జోజో. అరే ఊగువాని మీ అమ్మ జోలాలి జోజో, జోలాలి జోజో.
అరే పల్లేరు ఊగుల్లా జోలాలి జోజో, పంటల్లో వరిసినది జోలాలి జోజో. అరే పండువాని మీ అమ్మ జోలాలి జోజో, పల్లె ఎదురుగా చీకుడుగా జోలాలి జోజో. లాలి లాలి జోలాల పాటలు వాడిందో ఆ తల్లి హంసకన్యదేవి. ఓ అవలే. పండుగ తెల్లారి ఎండుగ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవంగా ఆ తల్లి చూస్తున్న బాల హంసకన్య నాకెవరంది నాకెవరు నా పెద్ద కొడుకు కలితోడి కళ్యాణం శుభతోడి శుభలగ్నం చేసిన ఆనాడు చూసిన ఇద్దరు కొడుకులను ఎత్తుకున్నది. పెద్ద కొడుకు కొడుకు అన్నాడు అలనాడు మాల మీద ఉన్నారు. రాదే హింసాగిరి మహారాజు అలనాడు కత్తిరి కాడికి వెళ్ళిపోవంగా ఇంటికాడగా తల్లి ఇద్దరు కొడుకులను ఎత్తుకున్నది. ఎడవ సంకకెత్తుకొని ఎడవ బాయ, కుడి సంకకెత్తుకొని కుడి బాయ కడప నిండా బాల ఈగిన పిల్లలు నీలారి కన్నుల్లా నిద్రపోతల్లు ఓలారి కన్నుల ఒలిగానమైనప్పుడు కనతల్లు అనుకున్నది. నా ఇద్దరు కొడుకులు వండుకున్నారు. నా కొడుకులు వండుకున్నప్పుడు నేను బుక్కాడు అన్నం తింటాననుకున్నది. ఏ తల్లి ప్రేమలైన ఎట్లా ఉంటే అవలాల కన్న తల్లి ఏడవంగా అలనాడు కన్న పిల్లలు ఏడవంగా ఏ తల్లి బుక్కెడు కూడు తినది. నా ఇద్దరు కొడుకులు వండుకున్నప్పుడు బుక్కెడు అన్నం తింటానని కాదల్లి హంసాగన్నదేవి. వంటశాల వేడికైనా గా తల్లి వద్ద ఉన్నదా? అయ్యో వంటశాల వేడికైనా గా తల్లి వద్ద ఉన్నదా? అయ్యో ఆ రామాని వే రామ, అయ్యో దేవతి రామ నాయనా. రాను రాను తన వంటశాల వేడిగా తింది. కంకడన్నం వేసుకొని తల్లి కంచంలో వేసుకొని అల్లి పిల్లిగా అన్నం కలుపుతాందట. అయ్యో అల్లి పిల్లిగా తల్లి అన్నము కలపబట్టనా. తొలి బుక్కలేమి అంగిళ్ళల్లో పెట్టబోతంటే ఎవరు కల్లారు చూసిల్లా కలాల 7000 యమునొల్లు కల్లారు చూసి ఏమిటే తల్లి హంసాగన్నదేవి, నీకు భూమి మీద బుక్కెడు కూడు బాగలేదు, ఉండ స్థలం లేదు, నిడవ నీడ లేదమ్మా. నీ ఇద్దరు కొడుకులకు ఎవరి చేతులు పెట్టుకుంటావో, నీ పెద్ద కొడుకు నీ కొడుకులకు ఏం బుద్ధిగానం చెప్పుకుంటావో, రమ్మంటే పదమంటే యమలోకం రమ్మని ఈ యమధర్మ రాజు ధర్మాస్తం చూపెట్టినప్పుడు ఆ కలిపిన అన్నం తీసి తొలి బుక్క తీసి అంగిలల్లో పెట్టబోతంటే అవ్వా తొలి బుక్క దారి కింద పడుతున్నదా, అవ్వా తొలి బుక్క దారి కింద పడుతున్నదా, నన్ను బతకలేను ఉండలేను అమలారా, నేను బతికి బట్ట కట్టలేనా నానాయనా, నేను ఎన్ని రోజుల వాటి అగలారా, నేను కొడుకులు కొడుకులాని నానాయనా, నేను కొన్ని రోజులు కూడా బాధపడుతున్నా, నేను బిడ్డలు బిడ్డలు అని అవలారా, నేను బహుబాధ పడ్డాను అకలాలో, నేను కొడుకులుగా అన్నాను గాని నానాయనా, నేను అమ్మాని పిలువబాయే నా కొడుకులా, అయ్యో నా తీరలేదు నా కలారా, ఇక నా తీరలేదు కొడుకులారా, రాను రాను కొడుకుల వేడి కట్టి కొడుకుల కలలార చూసి, రే కొడుకులారా మిమ్ముల కన్న గాని ఇక మీరాదగనా లేదు కొడుకులారా, ఇక నా ప్రాణం పోయినాక కలారా, ఇక మీకెవ్వరైనారు నా కొడుకులు, నాకు చూడ చూటాలు నాకు లేపాయనా, అవ్వ బాడబలగంబు లేదు కలారా, నాకు కట్టవ చిన్ననాడు నానాయనా, అయ్యో ననగన్నా నా అవ్వ లేపాయనా, నాకు బాధ కలిగిందనాడు కలారా, నాకు బాబన్నా లేపాయే నానాయుడు. ఆడి పిల్లలకు ఎట్లా ఉంటది? కట్ట వచ్చినాడు కన్నులు అది కత్తరు. ఆడి పిల్లలకు అవ్వయ్య రాజులు ఉన్నప్పుడే అవ్వగారింటి మీద బలం అన్నారు. అవ్వ ప్రాణం పోతే సగ బలం పోతుంది, నాన్న ప్రాణం పోతే ఆడిలో బలం పోతుంది. ఇవాళ నన్ను కన్నా నా ఉండే బటికే ఓ అవ్వా నా కొడుకును సాగుకోర్రే అవ్వా, ఒరే నాయనా నా కొడుకును సాగుకోర్రిరా నానని నా ఇద్దరు కొడుకుల తీసా, నా ఇద్దరు కొడుకుల తీసి నా వాగల్ల మీద, నా వాగల్ల మీద
ఇద్దరి కొడుకుల ఇద్దరి కొడుకుల వీధి అవగాల మీద అవగాల మీద
నేనే దాలా నాకు అవ్వయ్యా దిక్కు నాకు లేకపోయే అయ్యో అయ్యో కొడుకులారా, మీరు చదువుకుంటారా, నేను ఆశపడ్డా కొడుకా, మరి కొడుకులారా, నాకు అయ్యో దిక్కు లేకున్నా అన్నదమ్ముల బలిగా వింటే, ఒరి అన్నలారా, ఒరి తమ్ములారా, నా ప్రాణం పోతుందిరా, నా కొడుకుల చదువుకోలేరా అన్నో.
వల్ల అయ్యో కొడుకులారా, ఆదకొండారా, ఆశపడ్డ కొడుక,
రేపు రేపటి కల్లా మీ ఇళ్ళ ముందర జీతం ఉండి నా కొడుకులు బతుకుతారా అన్నారు. నా నాదమ్ముల కాలో,
అనాథముల
నాదమ్ముల కాలో నేను కాళ్ళు మొక్కి
అనాథముల కాల కళ్ళ
నేను వాళ్ళ కాళ్ళ మీద ఇక నేనేదాన్నా, నాకు గట్లాంటి బలగమా అవ్వ నాకు లేక బాయే, నాకు చూడనే చూడారు అవ్వ నాకు లేక బాయే, పాడనే బలగమ్మ అవ్వ నాకు లేక బాయే, నాకు ఎవరుండే పడిగా నేను ఎవరి చేతుల్లరా
వాళ్ళ కళ్ళ మీద నేను చేద్దామన్నా గాట్లాంటి బలగా నాకు లేకపోయే చూడనే చూడారు నాకు లేకపోయే పాడనే బలగామా ఒరే నాకు లేకపోయే ఎవరుండే మరి ఎవరు
ఒరి కొడుకులారా, మిమ్మల్ని నేను కన్నరా కొడుకు, మీరు రాదగల పోదిరా, ఇలా పుట్టిన బలగమురా, నా ప్రాణం పోదరా కొడుకు. మీకు ఏ చిన్న బాబులు అవుతారా, మీకు ఏ పెద్ద బాబులు అవుతారు? ఆడపిల్లలకి ఎట్లా ఉంటది అమలాల? అమ్మయ్య రాజులు ఉంటే గడ్డ తిన్నాడు, నా అవ్వ తోటి బాధ చెప్పుకుంటా, నా అయ్య తోటి నేను బాధ చెప్పుతాను అనుకుంటారట. నాకు అమ్మయ్య దిక్కు నాకు లేక బాయే, నేను ఎవరి చేతుల్లారా నా ఇద్దరు కొడుకుల కొడుకులని నా తల్లి బాధపడిందంటే సరాసరం అంటే రాజు వచ్చిండు.
నాకు లేకపోయే ఎవరి చేతులారా?
ఓ నాయనా
రామ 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 రామ.
రామ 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 రామ.
అప్పుడు ఆ తల్లికి ప్రాణం పోలేక రాలేక యములతోటి బతిలాడుతుంది. అందుకే అల్లరి ఏ మనసు మానవునికైన వినేశకాలానికి దుర్బుద్ధు అన్నారు. నోరు వందనం ఎత్తదమంటే నొసల కట్టెలు మొత్తనంటది, అదృష్టమాకిలు ఉడతామంటే రాతరాళ్ళు కొడదామంటది. పల్లాన ఒకటి ఒక్కటి కొట్టే సమయం అవుతుంది. ఎడమ కళ్ళు వదులుతుంది, అరికాలు గురగుర పెడుతుంది. కచ్చీరు బందు పెట్టి లోగిల్లా వేడికమ్మ రామ రఘురామ. లోగిల్ల బాటలు పట్టిండు బాటలు ఎంబడి తన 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 రామంగా. నా భార్య పసివిల్ల తల్లి పచ్చి బాలంత పండుకోని ఉండవచ్చున. కళ్ళు రెక్కలు శుద్ధి పెట్టుకోని రాదు హింసగిరి మారాదు కలి ఏడు మేడల్ల కచ్చెనా.
ఎర్రెర్రి చూపులు చూస్తుంది, పిడికిళ్ళు బిగబడుతుంది. ఆ ఇద్దరు కొడుకులు దద్దరిల్లి క్యావు క్యావున క్యారోత పెట్టి పిల్లి కుతికెలు పడ్డాయమ్మ. అమ్మా గిదగిద ఉరికి వచ్చే రామ రఘురామ. భార్య ముఖము చూసిండే ఓ అమ్మా ఓ బామా హంసకన్యదేవి, నువ్వు ఎర్రెర్రి చూపులు చూస్తానవే బామో, నీ ఎలిగల్ల పడతల్లి నీ అవ్వాది కచ్చిరాదా రామ రఘురామ,
నాదా కాచినాదా రామ రఘురామ.
నీ అయ్యాది కచ్చిండా బామా.
నాదా
6 ఏళ్ళు 7 ఏళ్ళు బామా కూడా 13 ఏళ్ళు. అరే రే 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 ఏ దోస్త్, ఏ ఒక్కనాడు నీ కలికి కళ్ళల్ల కన్నీళ్ళు చూడలేదు. నిన్ను ఎవరు ఏమల్లరమ్మా రామ రఘురామ. నీ మనసులున్న మాట నాతో చెప్పే ఓ బామా.
గిద గిద ఉరిగతి బామా చచ్చిపోయిన నీ అవ్వాది కాచిందా, చచ్చిపోయిన నీ నాయనాది కాచిందా, బామా నీకు ఎవరాది కాచిందన్నావు నాదా. నాదా నాకు అవ్వాదికి రాకుండా చదువుకున్నావు, అయ్యాదికి రాకుండా నన్ను చదువుకున్నావు నాదా. ఆడి పిల్లలకి ఎంత ఉంటది, చేసుకున్న భర్త మంచోడైతే నాదా అమ్మయ్య రాదు రాదికి రాకుండా చదువుకుంటాడు. అదే చేసుకున్న భర్త లంగో దొంగ తాగుబోతుడ తిరిగిపోతుడయి ఏగిలేస్తే ఒక్క దెబ్బ కొడితే ఆడి పిల్లలు అమ్మయ్య మీద మన్ను పోతారు నాదా. నాకు అమ్మయ్యానికి రాకుండా నన్ను తోడ ఉంటే సెల్లలేక చూసుకున్నావు నాదా. నాదా నీదంటే రాదంట వస్తుంది. నాకు 7000 ఎవడోళ్ళు నాకు కళ్ళల్ల కనబడి నన్ను రమ్మని పిలుస్తాను నాదా.
మామా తొలతంత బుక్కల కంకెడంత రాయేసినట్టు ఇక నేను బతక ఈ కొడుకులు పైలేమన్నావా. అమ్మ ఆదినారాయణ గుండెల గోబెల్లగానే కావలారా కార్యాలు బొరడవాడే తల్లరా. అయ్యో బామరాయి బామ నా భార్య, ఎంత మాట పలికినావే నా భార్య, సావు పాడవాడా నా భార్య, ఇక సావన్న మాట కాదే నా భార్య, నీ రోడికి ఎట్లా వచ్చే అంశగన్య. భర్త ఉన్నప్పుడే భార్యకు సుఖము, భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖము. అందులో ఏ ఒక్కరు లేకపోయినా వాళ్ళ బతుకు అవు శూన్యము. భర్త చచ్చిపోతే భార్యను ముండన్నారు, అగో భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మన్నారు. మన కొడుకులు పుట్టాని నాడే నా భార్య, కొడుకులు కొడుకులాని ఓ బామ, మనము బిడ్డలు బిడ్డలాని నా భార్య, కొల్లారి బల్ల కట్టి ఓ బామ, కోటి దేవతల పూజలు చేస్తే ఏ దేవుని కృప వల్లను మనకు ఇద్దరు కొడుకులు కమల పిల్లలు కూడా ముగ్గురు, ఇక మనకు రంది లేదు రౌసు లేదనుకున్నాం. ఇక అవ్వగల్ల నాడు భువన్న పాలగల్ల నాడు పాసే వల్లరమ్మా. ఏ పిల్లలకైనా కట్టమచ్చిన్నాడు కన్నుడు అది కత్తడు, ఆపద చిన్నాడు అవ్వ అది కత్తది. ఈ పిల్లలకు అవ్వల్ల గుర్తెరకనా, బాపల్ల గుర్తు మన పిల్లలకెరకనా. ఇక బామ రావే బామ, బామ రావే బామ, నువ్వు చచ్చిపోతే ఇద్దరు పిల్లల బామ, ఆడదాని సేతుల అరతమాగా ఓదు, మగవాని సేతుల పిల్లల దక్కా ఓరు బామా. ఏ మనసు మానవుడైన భూమి మీద బతుకుంటే ఇవాళ కాకపోతే కాని రాజ్యం పోయినా తిరిగి వచ్చినాడు కళ్ళ కనబడతాడు గాని బామా కరమ తక్కువై మరణమైతే వాళ్ళు మనకెట్లా కనబడతారు?
ఇక సాగుపాడు అడా సావన్న మాట నోటికెట్లా వచ్చి సచ్చినోళ్ళే బామ ఎవరికల్లా పడతారు. ఇవ్వరా ఈ కొత్త పెళ్లి గ్రామముల పెట్టవారి ఇళ్ళల్లా ఈ వెంకటయ్యా ఎల్లవ్వ అనుకున్నారు. నాకిద్దరు కొడుకులు నాకేము రంది నాకేము రవుతాని అనుకున్నారే అమ్మా. ఇద్దరు కొడుకులకు కలిమితోటి కళ్యాణం చేసి శుభతోటి శుభలగ్నం చేసి నా కొడుకులకు పిల్లలు పిల్లలు చూసుకొని మేము సంబరపడతామనుకున్నారు. వాళ్ళ కన్న కడుపు గడ్డి పెట్టి నిన్న ధర్మ బొంగ పెట్టి ఈ పెద్దవారి ఇళ్ళకి కుమారు ప్రాణం పోతే మన కళ్ళ కనబడతాండా. ఈ ఆటికి ఏడాది పొద్దు గడుతుంది బాబా.
కుమారి ఓవంగా ఎవరాని కచ్చిండు.
బాబరావే బాబా మరివే మౌనిక మీ అవ్వయ్య మా అవ్వయ్య బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసిండ్రు. మన ఇద్దరు పొత్తుల మనకిద్దరు పిల్లలు, ఒక్క కొడుకు ఒక్క బిడ్డ. నువ్వు పొద్దు పడుతున్న కాడ ఉన్నవే మౌనిక. ఇద్దరు పిల్లల నీ చేతులు పెట్టి నేను పోతున్నా. నా భారం పోవంగా నువ్వది కట్టినము పోలేక భారము పొరలాడుకుంటా నా ప్రాణం వెళ్ళిపోయనా తన ప్రాణం పోవంగా బిడ్డ అది కట్టింది. ఓ బిడ్డ అక్షరము నువ్వు ఆడపిల్లవే బిడ్డ, నీ డాడీ మీద ప్రేమ లేవు తీరు బిడ్డో, నీ డాడీ మీద ప్రేమలు నీకేము తీర బిడ్డ.
ఇక వచ్చే పండుగల్లా
ఒక పండుగల్లా ఏ పండుగకు నీ కాదికి రాకుండా గా బతుకమ్మ పండుగ నాడు మా డాడీ మాకు కొత్త డ్రెస్సులు తెస్తాడు అని బిడ్డో. మీరు ఎదురు చూస్తున్న పిల్లలు మంది ముఖము చూస్తారని కొత్త బట్టలు తెచ్చి వేసి పూల బతుకమ్మలు పట్టుకొని మీరు ఆడుకొని పోతారా బిడ్డ. మీరు కొట్టడల్లా చూడా, తిట్టడల్లా చూడా, కొడుకరారా కొడుకా, ఊరి కొడుకు కార్తీకు, నువ్వు ఎవల డాడీ అనిపిస్తల్లవరా కొడుకు. నేను ఒక్క గంట లేట ఇంటికి వస్తే మా డాడీ అత్తలేడు అని గలవల్ల నిలబడి చూస్తుర్రా అయ్యా. ఈ ఆటకి ఏడాది పొద్దు కడుతుందిరా అయ్యో. మీరు ఎవరి ముఖం చూస్తారా కొడుకు? మీరు తినటల్ల ముఖం చూస్తారా, తాగటల్ల ముఖం చూస్తారా కొడుక? మీరు ఎవరల్ల మాట అంటారా కొడుకు? ఓ బిడ్డ అక్షరమ్మ, నీకెన్నడానికి రాకుండా నీకు పెరిగి పెద్ద ఇల్లాడు, నువ్వు పెళ్ళిడు కచ్చిన్నాడు, నిన్ను ఓరల బిడ్డ నువ్వు కూసున్నాడే. వేదము తెలిసిన ప్రేమను ఎంటరు ఓ బిడ్డ, మీ డాడీని మీ మమ్మీని రమ్మనంటే ఓ అయ్యా నేను చిన్న పిల్లనే మా డాడీ చచ్చిండాని. ఓ బిడ్డ, మా డాడీ చచ్చిండాని
డాడీ వచ్చిండారా?
గానాడు బిడ్డ
కానాడే బిడ్డ,
చెప్పుకుంటా బిడ్డ,
చెప్పుకుంటా బిడ్డ,
ఏడుతావా బిడ్డ.
ఏడుతావా బిడ్డ?